శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, శుక్లపక్షం, మంగళవారం, 11 జూన్ 2024, పంచమి సాయంత్రం 5:27 వరకు, ఆశ్లేష నక్షత్రం రాత్రి 11:38 వరకు, వర్జం ఉదయం 11:30 నుండి 1:14 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:19 నుండి 9:12 వరకు, మళ్ళీ రాత్రి 12:06 నుండి 12:59 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు, శుభ సమయం ఉదయం 10:30 నుండి 11:18 వరకు, సాయంత్రం 5:30 నుండి 6:30 వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ సరస్వతీదేవి స్తోత్రాన్ని, మంగళగౌరీ దేవి స్తోత్రాన్ని చదవండి. పసుపు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. swathiherbals శ్రీశైలం వారి ఆషాఢ ఒత్తులు. అమ్మవారి పూజల్లో దీపారాధనకి మంచి ప్రాముఖ్యత ఉన్నది. తమ తమ శక్తి అనుసారం అమ్మవారికి దీపారాధన చేస్తుంటాము. అందులో ఒకటి ఆషాఢ దీపం, అఖండ ఒత్తులతో సమానమైనది. మేషరాశి. సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో జాగ్రత్తలు పాటించండి. ఆధ్యాత్మికత ఆకర్షిస్తుంది. మీరు ఎదురు చూస్తున్న అవకాశాలు కలిసి వస్తాయి. వీసా ప్రయత్నాలు కలిసి వస్తాయి. వృషభ రాశి. సహోదర సహోదరి వర్గంతో చిన్నపాటి మాట పట్టింపులు ఏర్పడతాయి. ధనలాభం పొందుతారు. ఆర్థిక విషయాలలో జాగ్రత్త. సంఘంలో మీ స్థాయి పరపతి పెరుగుతుంది. మిథున రాశి. అవిశ్రాంతిగా శ్రమించవలసి ఉంటుంది. రహస్య సమాచారం అందుతుంది. జీవిత భాగస్వామితో మాట్లాడేటప్పుడు సంయమనం పాటించండి. వస్తులాభం పొందుతారు. కర్కాటక రాశి. కీలక విషయాలు సానుకూలపరుచుకునే విషయంలో ఓర్పును వహించండి. వాత సంబంధమైన ఇబ్బందులు ఏర్పడతాయి. సంఘంలో ఆదరణ కలిగి ఉంటారు. సింహరాశి. కార్యాలయంలో ఉన్నతాధికారులతో ముఖ్యమైన చర్చలు సాగిస్తారు. ఆశ్చర్యం కలిగించే ఓ రహస్య సమాచారం వెలుగు చూస్తుంది. కన్యారాశి. ముఖపరిచయస్తులకు ఆర్థిక సహాయం అందిస్తారు. కీళ్ల నొప్పులు బాధిస్తాయి.
తులారాశి, ఇతరుల విషయంలో జోక్యం వద్దు. రుణాలు కొంతవరకు తీరుస్తారు. వృశ్చిక రాశి, ఎంత కష్టమైన పనినైనా అవలీలగా పూర్తి చేస్తారు. ఆత్మవిశ్వాసం అండగా నిలుస్తుంది. ధనస్సు రాశి, ఆకస్మిక ప్రయాణాలలో నూతన వ్యక్తుల పరిచయాలు ఏర్పడతాయి. శిరోవేదన కలుగుతుంది. మకర రాశి, సోదరుల నుంచి ధనలాభం పొందుతారు. నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. కుంభరాశి, ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. ఇల్లు మారుతారు. కొత్త స్నేహాలు చిగురిస్తాయి. మీనరాశి, ఆర్థిక వ్యవహారాలు పరిరక్షించుకోవడం కష్టమవుతుంది. ఇతరుల విషయాలలో జోక్యం వద్దు. రుణాలు కొంతవరకు తీరుస్తారు.